ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు నాకు నాకల్లో
రెండు కూడా నాలుగు ఉన్నాయా? రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఏ ఏం చెప్తారు కాడి రేటు?
ఓసు నాకు నాకే ఒకటి అరవై ఐదు.
వంద అరవై ఐదు, one lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
సేద్యాన్ని రైతువేవి, వ్యాపారస్తులు కాదు.
రైతువేనా? అవునవునా, గ్యారంటీనా సేద్యం పండ్లకి?
గ్యారంటీ సిలకల దానం
మన చిలకలదాని వాసేసులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ చెప్తుందా?
Six three
six three చిన్నటలు చెప్పనా?
zero four four five seven zero eight one.
Zero four four five seven zero last eight one. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కలిపినా కూడా రెండు ముర్రలతో ఉన్నాయా హోటల్తో? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై చెప్పేది.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఆ ఊగుని పట్టుకొని పోతే అందరూ
భరోసా బాగున్నాయా సేద్యానికి?
కట్టించుకున్నాం బాగున్నా
ఎట్లా
బాగున్నా ఎవరు రైతు కాబట్టి కట్టి చూపిస్తామని
రైతులు ఒకవేళ ఇంటికాడికి వస్తే కూడా లొకేషన్ కట్టి చూపిస్తానంటావు. ఒకవేళ సేద్యం పండ్లైనా గిరక పండ్లు కూడా ఏమైనా వేసినావు?
లేదన్నా చేద్దాం
సేద్యం పండ్లు కూడా చేసినావు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గోనెగండ్ల పక్కన పల్లెనా?
లేదా గొనగండి.
ప్రజెంట్ లొకేషన్ గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? నెంబర్ చెప్పండి. తొమ్మిది ఆరు
నాలుగు సున్నా ఎనిమిది నాలుగు ఏడు ఒకటి ఆరు రెండు.
నాలుగు సున్నా ఎనిమిది నాలుగు ఏడు ఒకటి ఆ లాస్ట్ ఆరు రెండు. ఒకవేళ రైతులు వస్తే ఇది ఒక్కటి కూడా మాట్లాడుకోవచ్చు. ఏమన్నా రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు.
ఓకే.
ఒకటి కూడా బాగానే కనిపిస్తున్నాయి. మరి ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి మరి ప్రతి సోమవారం అరుదుగా సాగి మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మొదల.